Hi friends, welcome to Biology for D S C. నేను మీ హర్లీలా. ఫ్రెండ్స్, ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం బోటనీ టెక్స్ట్ బుక్లో రెండవ యూనిట్ అయిన సూక్ష్మజీవ శాస్త్రం పార్ట్ సిక్స్ వీడియోను ఈ వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు బయాలజీ ఫర్ డిఎస్సి ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching.
బ్యాక్టీరియోఫాజ్ల వృద్ధి. ఒక వైరస్ వృద్ధి లేదా ప్రత్యుత్పత్తి లేదా ప్రతికృతి జరపాలంటే అది తప్పనిసరిగా ఒక ఆతిథేయి కణాన్ని ఆక్రమించి ఆతిథేయి జీవక్రియ యంత్రాంగాన్ని తన ఆధీనంలోకి తీసుకోవాలి. ఒక వైరస్ వృద్ధి లేదా ప్రతి ప్రత్యుత్పత్తి లేదా ప్రతికృతి జరపాలంటే అది తప్పనిసరిగా ఒక ఆతిథేయి కణాన్ని ఆక్రమించి ఆతిథేయి జీవక్రియ యంత్రాంగాన్ని తన ఆధీనంలోకి తీసుకోవాలి. వైరస్ ఆతిథేయి కణాన్ని చేరనంత వరకు ఎలా ఉంటుంది? నిర్జీవిగా ఉంటుంది అనుకున్నాం, ఇన్యాక్టివ్ స్టేట్లో ఉంటుంది వైరస్. ఎప్పుడైతే ఆతిథేయిని కణాన్ని చేరిందో ఆతిథేయి కణాన్ని ఆక్రమించి ఆతిథేయి జీవక్రియ యంత్రాంగాన్ని తన ఆధీనంలోకి తీసుకుంటుంది అనమాట. మొత్తం ఆతిథేయి కణం యొక్క యంత్ర యంత్రాంగాన్ని తన ఆధీనంలోకి తీసుకుంటుంది. ఒక వైరస్ ఆతిథేయి కణంలోకి ప్రవేశించే విధానం ఆతిథేయి కణం నుంచి నిష్క్రమించడం భిన్నంగా ఉన్నప్పటికీ వైరస్ల వృద్ధి ప్రాథమిక యాంత్రికం వైరస్లన్నింటిలోనూ ఒకే విధంగా ఉంటుంది. ఒక వైరస్ ఆతిథేయి కణంలోనికి ప్రవేశించే విధానం ఒక విధంగా ఉండొచ్చు, ఆతిథేయి కణం నుంచి నిష్క్రమించడం భిన్నంగా ఉన్నప్పటికీ వైరస్ల వృద్ధి ప్రాథమిక యాంత్రికం వైరస్లన్నింటిలోనూ ఒకే విధంగా ఉంటుంది. వైరస్ల వృద్ధి ప్రాథమిక యాంత్రికం వైరస్లన్నింటిలోనూ ఒకే విధంగా ఉంటుంది. అన్నింటికంటే వైరస్ జీవిత చక్రాలను బ్యాక్టీరియోఫాజ్ జీవిత చక్రాల ద్వారా బాగా అర్థం చేసుకోవచ్చు. ఈ వైరస్ల యొక్క జీవిత చక్రాలను బ్యా మనకి అర్థం చేసుకోవాలంటే బ్యాక్టీరియోఫాజ్ జీవిత చక్రం అర్థం చేసుకుంటే ఈ వైరస్ యొక్క జీవిత చక్రాలను మనకి మనకు అర్థమైపోతుంది అనమాట. ఫాజులు రెండు ప్రత్యామ్నాయ యాంత్రికాల ద్వారా వృద్ధి చెందుతాయి. ఫాజులు రెండు యాంత్రికాల ద్వారా వృద్ధి చెందుతాయి. ఫాజులు ఫాజ్ అనుకున్నాం కదా, ఫాజ్ బ్యాక్టీరియా ఫాజ్ వైరస్ అనుకున్నాం కదా అది. ఇవేంటి? లైటిక్ చక్రము, లైసోజెనిక్ చక్రము. లైటిక్ చక్రము ఆతిథేయి కణం విచ్ఛిన్నం లేదా ని నిర్జీవం అవడంతో పూర్తి అవుతుంది. లైటిక్ చక్రము ఆతిథేయి కణము విచ్ఛిన్నం అయిపోతుంది. లైటిక్ చక్రంలో లాస్ట్కి ఆతిథేయి కణం విచ్ఛిన్నం అయిపోతుంది, లైసిస్ అయిపోతుంది. అందుకే దీన్ని లైటిక్ చక్రం అంటారనమాట. లైసోజెనిక్ చక్రంలో ఆతిథేయి కణాలు సజీవంగానే ఉంటాయి. లైసోజెనిక్ చక్రంలో ఆతిథేయి కణాలు సజీవంగానే ఉంటాయి.
ఒక వైరస్ వృద్ధి లేదా ప్రత్యుత్పత్తి లేదా ప్రతికృతి జరపాలంటే తప్పనిసరిగా ఆతిథేయ కణాన్ని ఆక్రమించి ఆతిథేయ జీవక్రియ యంత్రాంగాన్ని తన ఆధీనంలోకి తీసుకోవాలి. ఒక వైరస్ ఆతిథేయ కణంలోకి ప్రవేశించే విధానము ఆతిథేయ కణం నుంచి నిష్క్రమించడం భిన్నంగా ఉన్నప్పటికీ వైరస్ల వృద్ధి ప్రాథమిక యాంత్రికం వైరస్లన్నింటిలోనూ ఒకే విధంగా ఉంటుంది. అన్నింటికంటే వైరస్ జీవిత చక్రాలని బ్యాక్టీరియోఫాజ్ జీవిత చక్రాల ద్వారా బాగా అర్థం చేసుకోవచ్చు. ఫాజ్లు రెండు ప్రత్యామ్నాయ యాంత్రికాల ద్వారా వృద్ధి చెందుతాయి. లైటిక్ చక్రం ఒకటి, లైసోజెనిక్ చక్రం ఒకటి. లైటిక్ చక్రంలో ఏమవుతున్నాయి? లాస్ట్కి విచ్ఛిన్నం అయిపోతున్నాయి. నిర్జీవ అంటే ఆతిథేయ కణాలు ఏమవుతున్నాయి? లాస్ట్కి విచ్ఛిన్నం అయిపోతున్నాయి. ఆతిథేయ కణం ఉండదు ఇంకా. అంటే వైరస్ ఆక్రమించిన ఆతిథేయ కణం అనేది లాస్ట్కి లైటిక్ చక్రంలో విచ్ఛిన్నమైపోతుంది. లైసోజెనిక్ చక్రంలో ఆతిథేయ కణాలు సజీవంగానే ఉంటాయన్నమాట. టీ సరి సంఖ్య ఫాజులు ఈకోలై అనే బ్యాక్టీరియంలపై దాడి చేసి కణాలను విచ్ఛిన్నం చేస్తాయి. ఇక్కడ మనకి లైటిక్ సైకిల్ని చేసేవేంటి? టీ సరి సంఖ్య ఫాజులు అనమాట. టీ సరి సంఖ్య ఫాజులు ఈకోలై అనే బ్యాక్టీ ఆ టీ సరి సంఖ్య ఫాజులు ఏ బ్యాక్టీరియాని ఏ బ్యాక్టీరియా పైకి వెళ్తున్నాయి అంటే ఏ బ్యాక్టీరియాని పై దాడి చేస్తున్నాయి అంటే ఈకోలై. టీ సరి సంఖ్య ఫాజులు ఈకోలై అనే బ్యాక్టీరియంపై దాడి చేసి కణాలని విచ్ఛిన్నం చేస్తున్నాయి. అంటే లైటిక్ సైకిల్ అనమాట. కణాన్ని విచ్ఛిన్నం చేసేది లైటిక్ సైకిల్ అనుకున్నాం కదా. వీటిని ఏమంటాము? విరులెంట్ ఫాజులు అంటారు. ఈ టీ సరి సంఖ్య ఫాజుల్ని ఏమంటున్నారు? విరులెంట్ ఫాజులు అంటారు. ఈకోలై కణాన్ని విచ్ఛిన్నం చేస్తున్నాయి అంటున్నాం కాబట్టి ఏం చక్రం ఇది? లైటిక్ చక్రం అనమాట. లైసిస్ జరిగిపోద్ది లాస్ట్కి. ఇది ఐదు దశలుగా జరిగే ప్రక్రియ. ఇది ఐదు దశలుగా జరిగే ప్రక్రియ. ఫస్ట్ ఏమవుతుంది? టీ సరి సంఖ్య ఫాజ్ ఈకోలైకి అంటి పెట్టుకొనుట. ఫస్ట్ స్టెప్ ఏంటంటే అంటి పెట్టుకుంట, అటాచ్మెంట్. అంటే ఇక్కడ బ్యాక్టీరియా ఈకోలైకి వచ్చి అతుక్కుంటుంది టీ సరి సంఖ్య ఫాజ్. తర్వాత ప్ర ప్రవేశం పెనిట్రేషన్, ప్రవేశం పెనిట్రేషన్. తర్వాత జీవ సంశ్లేషణ బయోసింథసిస్. తర్వాత పరిపక్వత మెచ్యురేషన్, విడుదల రిలీజ్. ఇక్కడ మనం చూడొచ్చు లైటిక్ చక్రాన్ని. లైటిక్ చక్రం ఇక్కడ అంటి పెట్టుకుంటా అన్నాం ఫస్ట్ స్టెప్. ఫాజ్ మరొక బ్యాక్టీరియల్ కణకవచంపై గ్రహీత స్థానాల వద్ద అంటి పెట్టుకుని దానిలోకి ప్రవేశించి డిఎన్ఏను చొప్పిస్తుంది అనమాట. ఫస్ట్ మనం ఏమనుకున్నాం? అంటి పెట్టుకొనుట అనుకున్నాం. నెక్స్ట్ ఏంటి? రెండవ స్టెప్ అంటి పెట్టుకుంటే తర్వాత ఏం జరుగుతుంది? ప్రవేశం జరుగుతుంది. ప్రవేశం లోపలికి వెళ్ళిపోతుంది, లోపలికి వెళ్ళిపోతుంది ప్రవేశం. తర్వాత ప్రవేశం అయిన తర్వాత ఏంటి? జీవ సంశ్లేషణ బయోసింథసిస్ జరుగుతుంది. ఫాజ్ డిఎన్ఏ వైరల్ విడిభాగాలు, ప్రోటీన్లు, ఫాజ్ డిఎన్ఏ నకళ్లను ఉత్పత్తి చేసేందుకు కణయాంత్రికాన్ని ఆదేశిస్తుంది. తర్వాత ఏమైంది? బయోసింథసిస్. ఫాజ్ డిఎన్ఏ ప్రోటీన్ తొడుగుతో సంధానం చెంది వైరల్ రేణువులు ఏర్పడతాయి. ఇలా సింథసిస్ చేసుకుంటే బయోసింథసిస్. తర్వాత పరిపక్వత, అదే మెచ్యూరేషన్ జరుగుతుంది. పరిపక్వత చెందుతున్నాయి. పరిపక్వత చెంది ఇక్కడ లాస్ట్కి ఏమవుతున్నాయి? విచ్ఛిన్నం జరుగుతున్నాయి. బ్యాక్టీరియల్ కణం విచ్ఛిన్నం చెంది పూర్తి సాంక్రమిక ఫాజులను విడుదల చేయడం జరుగుతుంది. దీన్ని ఏమంటాం మనం? లైటిక్ చక్రం అంటాం అనమాట. ఫాజ్ రేణువులు మరియు బ్యాక్టీరియంలు కాకతాళీయంగా ఢీకొనడం జరగడంతో అంటిపెట్టుకొనుట లేదా అధిశోషణ జరుగుతుంది. ఫస్ట్ అంటిపెట్టుకుంటే జరుగుతుంది అనుకున్నాం. ఫాజ్ రేణువులు మరియు బ్యాక్టీరియంలు కాకతాళీయంగా ఢీకొనడం, కాకతాళీయంగా అంటే అనుకోకుండా ఢీకొంటాయి అనమాట. ఢీకొని అంటిపెట్టుకుంటాయి. అంటిపెట్టుకోవడాన్ని మరొక పేరు ఏంటంటే అధిశోషణ, అబ్జార్ప్షన్ జరుగుతుంది. ఫాజులు బ్యాక్టీరియంల కణకవచం మీద సంపూరక గ్రహీత స్థానాల వద్ద అంటిపెట్టుకోవడానికి తోకపోచలను ఉపయోగిస్తాయి. సంపూరక గ్రహీత స్థానాల వద్ద సంపూరక గ్రహీత స్థానాల వద్ద అంటిపెట్టుకోవడానికి తోకపోచలను ఉపయోగిస్తాయి. అధిశోషణాన్ని అనుసు అనుసరిస్తూ అధిశోషణాన్ని అనుసరిస్తూ ప్రవేశ ప్రక్రియ పెనిట్రేషన్ అనేది జరుగుతుంది. ఈ స్థితిలో ఫాజ్ తోక తొడుగు సంకోచించడం వలన తోక కేంద్ర భాగం బ్యాక్టీరియంల కణకవచం ద్వారా లోనికి చొచ్చుకుని పోతుంది. దీనినే ప్రవేశం అంటారు. ఈ స్థితిలో ఫాజ్ తోక తొడుగు సంకోచించడం వల్ల, అంటే తోక తొడుగు ఏం చేస్తుంది? లోపలికి పుష్ చేస్తుంది అనమాట. సం సంకోచించడం వల్ల తోక కేంద్ర భాగం బ్యాక్టీరియంల కణకవచం ద్వారా లోనికి చొచ్చుకుని పోతుంది.
ఇక్కడ తోక తొడుగు తోక తొడుగు ఏం చేస్తుంది? లోపలికి పుష్ చేస్తుంది అనమాట. ఇది తోక తొడుగు ఇక్కడ ఉన్న వైరస్ని లోపలికి లోపలికి పుష్ చేస్తుంది. వైరస్ యొక్క కేంద్ర అది డిఎన్ఏ ఉంటుంది కదా, డిఎన్ఏని పుష్ చేస్తుంది ఈ తోక తొడుగు. ఈ తోక తొడుగు పుష్ చేయడం వల్ల దీని ద్వారా ఇక్కడ పెనిట్రేషన్ అవుతుంది కదా, ఇది వెళ్ళి ఈ కొలైకి అతుక్కుంటుంది కదా, అతుక్కొని లోపలికి లోపలికి వైరన్య వైరస్ యొక్క జెనెటిక్ మెటీరియల్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. దీన్ని ఏమంటున్నాం మనం? ప్రవేశం అంటున్నాం. తోక కొనభాగం ప్లాస్మా త్వచాన్ని చేరేసరికి బ్యాక్టీరియోఫాజ్ డిఎన్ఏ తల భాగం నుంచి తోక మధ్య భాగం ద్వారా ప్లాస్మా త్వచం ద్వారా ప్రయాణిస్తూ బ్యాక్టీరియంల కణంలోనికి ప్రవేశిస్తుంది. అదే చెప్పుకున్నాం. బ్యాక్టీరియోఫాజ్ అంటే ఇది లైటిక్ సైకిల్ కదా. బ్యాక్టీరియోఫాజ్ డిఎన్ఏ తల భాగం నుంచి తోక మధ్య భాగం ద్వారా అంటే డిఎన్ఏ అనేది వెళ్తుంది అనమాట, బ్యాక్టీరియోఫాజ్ వెళ్ళదు. క్యాప్సిడ్ బ్యాక్టీరియంల కణం వెలుపలే ఉండిపోతుంది. ఎంతకీ అంటే వెళ్ళాల్సింది ఏంటి? ఓన్లీ డిఎన్ఏ మెటీరియల్ మాత్రమే వెళ్తుంది, జెనెటిక్ మెటీరియల్ మాత్రమే వెళ్తుంది ఆతిథేయిలోకి. ఈ కొలైలోకి జెనెటిక్ మెటీరియల్ మాత్రమే వెళ్తుంది. ఈ బ్యాక్టీరియోఫాజ్ యొక్క క్యాప్సిడ్ అంటే దాని యొక్క అది ఉంది కదా స్ట్రక్చర్, ఇదంతా బయట ఉండిపోతుంది, ఇదంతా ఇదంతా బయట ఉండిపోతుంది. దాన్ని ఏమంటున్నాం మనం? గోస్ట్ అని పిలుస్తారు, గోస్ట్ అని పిలుస్తారు. కాబట్టి ఫాజ్ రేణువు ఉపబాహ్య చర్మ సిరంజి వలె విధి నిర్వహిస్తూ, ఇక్కడ ఫాజ్ రేణువు ఎలా ఉంటుంది? ఉపబాహ్య చర్మ సిరంజి వలె ఇంజెక్షన్ లాగా విధి నిర్వహిస్తూ డిఎన్ఏను బ్యాక్టీరియం కణంలోకి చొప్పిస్తుంది, అంతే, బయట ఉండిపోతుంది ఇది. నెక్స్ట్, ఒకసారి ఫాజ్ డిఎన్ఏ ఆతిథేయి కణంలోకి కణద్రవ్యంలోకి చేరిన మీదట ఆతిథేయి కణయాంత్రికాన్ని ఉపయోగించుకునే అనేక ఫాజ్ డిఎన్ఏ నకళ్ళు, ఎంజైమ్లు, క్యాప్సిడ్ ప్రోటీన్లను సంశ్లేషణ చెందుతాయి. ఒకసారి ఎంటర్ అయింది, ఎంటర్ అయినాక ఇవి ఈ మూడు ఈ మూడు ఏంటివి? డిఎన్ఏ నకళ్ళు, ఎంజైమ్లు, క్యాప్సిడ్ ప్రోటీన్లు సంశ్లేషణ చెందుతాయి. డిఎన్ఏ నకళ్ళు, ఎంజైమ్లు, క్యాప్సిడ్ ప్రోటీన్లు సంశ్లేషణ చెందుతాయి. సంక్రమణ జరిగిన కొన్ని నిమిషాల వరకు పూర్తి ఫాజులు ఆతిథేయ కణంలో కనిపించవు. సంక్రమణ జరిగిన కొన్ని నిమిషాల వరకు పూర్తి ఫాజులు ఆతిథేయ కణంలో కనిపించవు, కానీ స్వతంత్ర డిఎన్ఏ ప్రోటీన్ అంశాలను గుర్తించవచ్చు మనం. ఇక్కడ మనం ఏమనుకున్నాం? ఒకసారి డిఎన్ఏ ఆతిథేయ కణంలోకి ప్రవేశించిన తర్వాత ఈ ఆతిథేయ కణయాంత్రికాన్ని తన చేతిలోకి తీసుకుంటుంది బ్యాక్టీరియోఫాజ్. ఆ బ్యాక్టీరియోఫాజ్ తీసుకుని ఏమేమి సింథసిస్ చేసుకుంటుంది అంటే ఏమేమి వేటిని తయారు చేసుకుంటుంది, వేటిని సంశ్లేషణ చేసుకుంటుంది అంటే ఫాజ్ డిఎన్ఏ నకళ్ళు, అంటే ఫాజ్ యొక్క డిఎన్ఏ కాపీస్ని తయారు చేసేసుకుంటుంది, ఎంజైమ్లను తయారు చేసుకుంటుంది, క్యాప్సిడ్ ప్రోటీన్లను సంశ్లేషణ చేసుకుంటుంది.
సంక్రమణ జరిగిన తర్వాత కొన్ని నిమిషాల వరకు పూర్తి ఫాజులు ఆతిథేయ కణంలో కనిపించవు. కానీ మనకి ఇంకేం కనిపిస్తాయి? డిఎన్ఏ, ప్రోటీన్ అంశాలు వంటి వాటిని మనం గుర్తించవచ్చు. వీటి తర్వాత వచ్చేదే పక్వ దశ. ఈ పక్వ దశలో ఏమవుతుంది? బ్యాక్టీరియా ఫాజ్ డిఎన్ఏ క్యాప్సిడ్లు పూర్తి విరియాన్లు కూర్చి ఏర్పడతాయి. ఇక్కడ వైరస్ చేత సంక్రమణ జరిగే కణంలో ముదిరిన వైరస్ కనిపించే వరకు మధ్య గల కాల వ్యవధిని ఏమంటున్నారు? గుప్త గుప్త దశ అంటున్నాం. వైరస్ చేత సంక్రమణ జరిగే వరకు కణంలో ముదిరిన వైరస్ అంటే కణంలో ముదిరిన వైరస్ కనపడాలి. కణంలో ఇలా ముదిరిన వైరస్లు కనపడే వరకు ఉండే కాలాన్ని ఏమంటున్నాం? గుప్త దశ అంటున్నాం. అంటే ఎప్పుడైతే ఇక్కడ ఎంటర్ అయ్యి ఇలాగా ముదిరిన వైరస్ కనపడిందో మనకి కణంలో, దాన్ని ఏమంటున్నాం? గుప్త దశ అంటారు. గుప్త దశ కనపడదు మనకి, ఆ దశ గుప్త దశ అంటారు. వైరస్ వృద్ధిలో చివరి దశ ఆతిథేయి కణం విచ్ఛిన్నమయ్యే దశ. మనకి ఆతిథేయి కణం విచ్ఛిన్నమయ్యే దశ. ఈ దశలో ఆతిథేయి ఆతిథేయి విరియాన్లు విడుదలవుతాయి. ఆతిథేయి కణపు ప్లాస్మా త్వచం ఆ కణంలోని సంశ్లేషణ చెందే లైసోజైమ్ అనే ఒక వైరస్ ఎంజైమ్ చేత కరిగించబడి లేదా విచ్ఛిన్నం చెంది బ్యాక్టీరియం కణకవచం పగిలిపోయి కొత్తగా ఉత్పత్తి అయిన ఫాజ్ రేణువులు లేదా విరియాన్లు విడుదలవుతాయి. వైరస్ యొక్క వృద్ధిలో చివరి దశ ఏంటి? ఆతిథేయ కణం. అంటే ఏ కణాన్ని ఆక్రమించిందో ఆ కణం ఏమవ్వాలి? విచ్ఛిన్నం అయిపోవాలి. ఈ దశలో ఆతిథేయ కణం నుంచి విరియాన్లు విడుదలవుతాయి. ఆతిథేయి కణపు ప్లాస్మా త్వచము ఆ కణంలోనే సంశ్లేషణ చెందే, అంటే ప్లాస్మా త్వచం బ్యాక్టీరియం ఈ కోలైని ఆవరించింది కదా, ఈ కోలై యొక్క ప్లాస్మా త్వచం ఏంటి? ప్లాస్మా త్వచము విచ్ఛిన్నం అవ్వాలి. ఆ విచ్ఛిన్నం ఎలా జరుగుతుంది? ఆ కణంలోనే సంశ్లేషణ చెందే ఒక ఎంజైమ్లు కూడా తయారవుతాయి అనుకున్నాం కదా. ఈ లైసోజెనిక్ సైకిల్ అయ్యేటప్పటికి, లైటిక్ సైకిల్ అయ్యేటప్పటికి ఈ లైసోజైమ్ అనే ఎంజైమ్ లైసోజైమ్ అనే ఎంజైమ్ ఏం చేస్తుంది? ఈ ప్లాస్మా త్వచాన్ని ప్లాస్మా త్వచాన్ని విచ్ఛిన్నం చేసి ఎంజైమ్ చేత కరగబడి, ఈ వైరస్ ఎంజైమ్ చేత కరగబడి విచ్ఛిన్నం చెంది బ్యాక్టీరియం కణకవచం పగిలిపోయి కొత్తగా ఉత్పత్తి అయిన ఫాజ్ రేణువులు లేదా విరియాన్లు అనేవి విడుదలవుతాయి. ఇక్కడతోటి ఏమైనట్టు మనకి లైటిక్ సైకిల్ కంప్లీట్ అయినట్టు. ఇలా చూడొచ్చు మనం లైటిక్ సైకిల్. ఫస్ట్ ఫస్ట్ ఏమవుతున్నాయి? ఇక్కడ సంపూరక గ్రహీత స్థానాల వద్ద అంటి పెట్టుకుంటున్నాయి. సంపూరక గ్రహీత స్థానాల వద్ద ఇది బ్యాక్టీరియా. ఈ సంపూరక గ్రహిస్త గ్రహీత స్థానాల వద్ద అంటి పెట్టుకుంటున్నాయి. ఇదంతా కాకతాళీయంగా జరుగుతుంది అనమాట, కాకతాళీయంగా జరుగుతుంది. ఇలా జరిగిన తర్వాత ఇక్కడ కాకతాళీయంగా జరిగిన తర్వాత ఫాజ్ డిఎన్ఏ ప్రొఫాజ్ వలె బ్యాక్టీరియల్ క్రోమోజోమ్తో ఇమిడిపోతుంది. మామూలుగా దీని యొక్క డిఎన్ఏ అంటే ఇక్కడ బ్యాక్టీరియా ఫాజ్ యొక్క డిఎన్ఏ బ్యాక్టీరియా క్రోమోజోమల్ డిఎన్ఏ తోటి కలిసిపోతుంది. కలిసిపోయి మరలా ఏం జరుగుతుంది? ఫాజ్ డిఎన్ఏ వైరల్ విడిభాగాలు ప్రోటీన్లు ఫాజ్ డిఎన్ఏ నకళ్ళు ఉత్పత్తి చేసేందుకు కణ యాంత్రికాన్ని ఆదేశిస్తుంది. ఆ తర్వాత ఫాజ్ డిఎన్ఏ ప్రోటీన్ తొడుగుతో సంధానం చెంది వైరల్ రేణువులు ఏర్పడతాయి. ప్రోటీన్ తొడుగుతోటి రెండు కలిసిపోయి సంధానం చెంది వైరల్ రేణువులు ఏర్పడతాయి. ఇవి మళ్ళీ మ్యాక్సిమం సంఖ్యలో పెరిగిపోయిన తర్వాత అంటే ఇక్కడ వైరస్ అనేది వైరస్ అనేది వృద్ధి చెందిన తర్వాత ఈ ఈకోలై యొక్క ప్లాస్మా త్వచం అనేది లైసోజైమ్ అనే ఎంజైమ్ తోటి ఇలా విచ్ఛిన్నం చేసేస్తాయి. విచ్ఛిన్నం చేసేసి బ్యాక్టీరియల్ కణం విచ్ఛిన్నం చెంది పూర్తిగా సం సంక్రామ ఫాజులను విడుదల చేస్తుంది. అంటే మరలా వ్యాధిజనక ఈ సంక్రామక ఫాజులనే విడుదలైపోతున్నాయి. ఈ విధంగా వాటి యొక్క సంఖ్యను పెంచుకుంటున్నాయి అనమాట. ఇదే మళ్ళీ ఇలా కణం విచ్ఛిన్నం అయిపోతుంది కాబట్టి ఇదేంటి లై లైటిక్ సైకిల్ అనమాట. బ్యాక్టీరియా యొక్క కణం విచ్ఛిన్నం చేసేస్తుంది, ఇది లైటిక్ సైకిల్. ఒక కణం నుంచి నూతనంగా సంశ్లేషణ చెంది విడుదలయ్యే ఫాజ్ రేణువుల సంఖ్యను ఏమంటారు? పగిలే పరిమాణం అంటారు. పగిలే పరిమాణం అంటారు. అంటే ఒక ఒక కణం నుంచి నూతనంగా సంశ్లేషణ చెంది ఇలా విడుదలవుతున్నాయి కదా, ఈ విడుదలయ్యే ఈ ఫాజ్ రేణువుల సంఖ్యను ఏమంటున్నారు మనం? పగిలే పరిమాణము, బర్స్ట్ సైజ్ అని పిలుస్తారు. బర్స్ట్ సైజ్, పగిలే పరిమాణం అంటాం. ఈ పగిలే పరిమాణం ఎలా ఉంటుంది? సాధారణంగా యాభై నుంచి రెండు వందల దాకా ఉంటుంది. అంటే ఇక్కడ ఇలా విడుదలయ్యే బ్యాక్టీరియా ఫాజులు యాభై నుంచి రెండు వందల వరకు ఉంటాయన్నమాట. విడుదలైన ఫాజ్ రేణువులు దగ్గరలో ఉన్న ఇతర సులభంగా వశమయ్యే కణాలకు సంక్రమించి వృద్ధి చక్రాన్ని పునరావృతం చేస్తాయి. మరలా విడుదలైన ఫాజ్ రేణువులు మరలా ఇక్కడ బ్యాక్టీరియల్ కణాన్ని ఆక్రమించి ఇలాగా మరలా వృద్ధి చక్రాన్ని పునరావృతం చేస్తాయి. మరలా లైటిక్ చక్రాన్ని పునరావృతం చేసుకుంటాయి. సాధారణంగా ఎంతెంత ఉంటాయి? యాభై నుంచి రెండు వందల దాకా ఉంటుంది. నెక్స్ట్ ఏంటి? లైసోజెనిక్ చక్రం గురించి. లైసోజెనిక్ చక్రం కొన్ని ల్యాండా ఫాజులు లాంటి బ్యాక్టీరియా ఫాజులు వృద్ధి చెందేటప్పుడు ఆతిథేయి కణం విచ్ఛిన్నం చెందడం కానీ నాశనం చెందడం కానీ జరగదు. ఇలా అంటే ఇక్కడ మనకి టీ సరిసంఖ్య ఫాజుల గురించి చూసుకున్నాం కదా, లైటిక్ సైకిల్ జరుపుకుంటున్నాయి. కానీ మనకి ల్యాండా ఫాజులు, ల్యాండా బ్యాక్టీరియా ఫాజులు వచ్చేటప్పటికి ఆతిథేయి కణం విచ్ఛిన్న అంటే లైటిక్ లైసిస్ అనేది జరగదు చివరికి. వాటిల్లో ఎలా జరుగుతుంది? ఫాజ్ డిఎన్ఏ ఈకోలై కణంలోకి ప్రవేశించాక వలయాకార బ్యాక్టీరియంలతో డిఎన్ఏతో వర వలయాకార బ్యాక్టీరియల్ డిఎన్ఏతో సమకాలితమైంది. చూడొచ్చు మనం ఇక్కడ వలయాకార బ్యాక్టీరియల్ డిఎన్ఏ తోటి ఫాజ్ డిఎన్ఏ సమకాలితమైంది అంటే కలిసిపోయింది, కలిసిపోయి ఇంటిగ్రేట్ అయిపోయి దానిలో ఒక భాగమై గుప్తంగా ఉండిపోతుంది. దీనిలో ఒక భాగమై గుప్తరహితంగా ఉండిపోతుంది, క్రియారహితంగా ఉండిపోతుంది. ఇటువంటి ఫాజులను ఏమంటారు? టెంపరెంట్ ఫాజులు అంటారు. అంటే ఇక్కడ బ్యాక్టీరియా యొక్క డిఎన్ఏ తోటి ఈ వైరస్ డిఎన్ఏ అనేది కలిసిపోయి ఇన్యాక్టివ్గా ఉండిపోతుంది. దీన్ని ఏమంటున్నాం మనం? గుప్త దశ అంటున్నాం. ఇటువంటి ఫాజులను ఏమంటున్నాం మనం? టెంపరెంట్ ఫాజులు అంటారు. ఇటువంటి ఫాజులను టెంపరెంట్ ఫాజులు అంటారు. ఇలా కలిసిపోయిన ఫాజ్ డిఎన్ఏను ఇప్పుడు ప్రొఫాజ్ అంటారు. ఇటువంటి ఫాజ్ యొక్క డిఎన్ఏని ఏమంటాం మనం? ప్రొఫాజ్ అంటాం. ఈ ఫాజ్ యొక్క అంటే బ్యాక్టీరియా ఫాజ్ యొక్క డిఎన్ఏని ప్రొఫాజ్ అంటాం. ఇటువంటి బ్యాక్టీరియా వైరస్లను ఏమంటున్నాము? టెంపరెంట్ ఫాజులు అంటాం. టెంపరెంట్ ఫాజులు అంటాం. లాంబ్డా బ్యాక్టీరియా ఫాజులను టెంపరెంట్ ఫాజులు అంటాము. ఇటువంటి వైరల్ డిఎన్ఏని ఏమంటున్నాం మనం? ప్రొఫాజ్ అంటున్నాం. ప్రొఫాజ్. బ్యాక్టీరియం జన్యు పదార్థం ప్రతికృతి జరిగిన తరువాత జరిగిన ప్రతిసారి ప్రొఫాజ్ కూడా ప్రతికృతికి లోనవుతుంది. అంటే ఇక్కడ బ్యాక్టీరియం యొక్క జన్యు పదార్థం, బ్యాక్టీరియా కదా ఇది, బ్యాక్టీరియా యొక్క జన్యు పదార్థం మామూలుగా బ్యాక్టీరియం ఎలాగా తన యొక్క ప్రత్యుత్పత్తిని జరుపుకుంటుందో అలాగే ఈ వైరస్ యొక్క డిఎన్ఏ కూడా రెప్లికేషన్ అయిపోతుంది అనమాట, ప్రతికృతికి లోనవుతుంది. తరువాత సంతతి కణాలలో ప్రొఫాజ్ గుప్తంగా ఉండిపోతుంది. తర్వాత సంతతి కణాల్లో ఈ ప్రొఫాజ్ అనేది గుప్తంగా ఉండిపోయి, అయితే కొన్ని అరుదైన యాదృ అంటే ఇలాగా ఉండిపోతుంది. కొన్ని అరుదైన యాదృచ్ఛిక కణాలలో, కొన్ని అరుదైన యాదృచ్ఛిక సంఘటనల్లో మాత్రం ఆతిథేయి కణం అతినీల లోహిత కాంతికి కానీ కొన్ని రసాయనాల ప్రభావానికి కానీ గురి అయినప్పుడు ఫాజ్ డిఎన్ఏ బ్యాక్టీరియల్ జన్యు పదార్థం నుంచి విడిపోయి లైటిక్ చక్రం ప్రారంభానికి దారితీస్తుంది. ఇక్కడ అంటే ఇక్కడ లైసోజెనిక్ సైకిల్లో మనకి లైసిస్ జరగదు, కానీ కొన్ని యాదృచ్ఛిక సంఘటనలు జరగాలి. కొన్ని యాదృచ్ఛిక సంఘటనలు జరిగినప్పుడు అంటే ఏం జరుగుతాయి అక్కడ? అతిథేయి కణం అతినీల లోహిత కాంతికి కానీ కొన్ని రసాయనాల ప్రభావానికి కానీ గురి అయినప్పుడు ఫాజ్ డిఎన్ఏ బ్యాక్టీరియల్ జన్యు పదార్థం నుంచి విడిపోయి లైటిక్ చక్రాన్ని ప్రారంభానికి దారితీస్తుంది. ఈ లైసోజెనిక్ చక్రంలో మనకి లైసిస్ అనేది జరగదు, కానీ కొన్ని యాదృచ్ఛిక సంఘటనలు జరగాలి. ఏమి యాదృచ్ఛిక సంఘటనలు జరగాలి? ఆతిథేయి కణం అతి అతినీల లోహిత కాంతికి కానీ లేదా కొన్ని రసాయనాల ప్రభావానికి కానీ గురి కావాలి. గురి అయ్యి ఫాజ్ డిఎన్ఏ బ్యాక్టీరియల్ జన్యు పదార్థం నుంచి విడిపోయి లైటిక్ చక్రం ప్రారంభానికి దారితీస్తుంది.
అయితే ఇక్కడ లైటిక్ లేదా లైసోజెనిక్ జీవిత చక్రాలు రెండింటిలో ఏ విధానం జన్యు వహనానికి దారితీస్తుంది?
ఇక్కడ మనకి లైటిక్, లైసోజెనిక్ జీవిత చక్రాలు రెండింటిలో ఏ విధానం జన్యు వహనానికి దారితీస్తుంది అంటే ఇక్కడ బ్యాక్టీరియోఫాజులు అనేవి మాధ్యమంగా వ్యవహరిస్తున్నాయి కాబట్టి లైటిక్, లైసోజెనిక్ సైకిల్ రెండింటిలోనూ ఈ జన్యు వహనం అనేది జరుగుతుందన్నమాట.